జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా అమ్మారి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మీ పరలోక తండ్రి మీకు అన్నీ అనుగ్రహించును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మరి ఇప్పుడైతే రాష్ట్రం అంతా కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో స్కూల్ బందులు కాబట్టి సమయం పోనివ్వకుండా పిల్లలు మీరు కుటుంబ ఆరాధనలు చేసుకుంటూ ప్రపంచం కొరకు ప్రార్థన చేయండి. చాలామంది చదువుకున్న విద్యార్థులు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, జాబుల కొరకు ఇంటర్వ్యూలకి వెళ్తున్నారు, ప్రయాణాల విషయాల్లో అన్ని విషయాల్లో కూడా భారం కలిగి ప్రార్థిస్తూ ఉండండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. శ్రేష్టమైన ప్రతి ఈవును సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమై అయ్యి జ్యోతిమయుడు అయిన తండ్రి వద్ద నుంచి మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనకి భౌతికంగా చూసుకుంటే తండ్రుల్ని గౌరవిస్తాం, తల్లిదండ్రులు గౌరవిస్తాం. కొంతమంది బిడ్డలు అయితే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు తృణీకరించిన వారు ఉన్నారు, తల్లిదండ్రులు ప్రేమించిన వారు ఉన్నారు. కానీ మన పరలోకం తండ్రి మనకి ఏ సమయానికి ఏది అవసరమో, మనకి ఏది కావాలో అన్నీ ఆయన సమకూరుస్తారు, అన్నీ చేస్తారు. భౌతికమైన తల్లిదండ్రులే మీరు తృణీకరించినా, మీరు గాయపరిచినా, మీరు ప్రేమించినా మీకు అన్నీ సమకూరుస్తున్నారు. అలాంటిది మన పరలోకమైన తండ్రి మనకు అన్నీ సమకూరుస్తాడు. ఏంటి భౌతికమైన తల్లిదండ్రులకి వాళ్ళకి పెళ్లి రోజులు రాని, పుట్టినరోజులు రాని ఏదైనా వాళ్ళు సన్మానిస్తూ ఉంటారు కదండి. అలాగే మన తండ్రిని మనల్ని బట్టి ఆయన్ని మనం సన్మానించాలంటే నీ సత్క్రియలను బట్టి ఆయన సన్మానించగలవు. నువ్వు ఆయనకి నువ్వు చేసే నువ్వు ఇచ్చే కానుకల వల్ల కాదు, లేదా నువ్వు ఒక సేవకుడిని పొగడ్డం వల్ల కాదు, లేదా చేయడం కాదు. ఒక ఆత్మను రక్షిస్తే పరలోకమంతా సంతోషిస్తుందంట.
ఒక ఆత్మని మరి నశించిపోతే ఆయన పరలోకమంతా దుఃఖపడుతుంది. మరి నువ్వు పరలోకం ఆయన సంతోషం నువ్వు చూడాలంటే నీ సక్రియలు బాగుండాలి. ఆయన నీకు ఏ సమయానికి ఏది అనుగ్రహించాలో ఆయనకి తెలుసు, ఆయన ఇస్తాడు. కానీ ఇచ్చిన ఇవ్వకపోయినా ఆయనను ప్రేమిస్తూ, ఆయన అందు భయభక్తులు కలిగి, తల్లిదండ్రులు గౌరవిస్తూ, తల్లిదండ్రులు ప్రేమిస్తూ, అనేక వారిని నీవు నీవు చూపించే క్రియలు బట్టి ఆ మాదిరిగా నడిచేవారుగా ఉండాలి. అంతే తప్ప ఇలాంటి వాడు పుట్టక పుట్టక పుట్టాడేంటి, ఇలాంటి ఆమెను మాకెందుకు పుట్టింది అని ఇలా తల్లిదండ్రులు దుఃఖపడితే ఆ మాటలు ప్రజలు విని దేవుని నామానికి కదా అవును వస్తుంది, దేవుడిని నమ్ముకున్న వాళ్ళు ఎలా తయారయ్యారేంటి అంటారు కదా. అలా రాకూడదు. మన వల్ల, మన ప్రవర్తన వల్ల, మన సత్క్రియ వల్ల, మన భక్తి వల్ల దేవుడికి ఘనతే రావాలి తప్ప అవమానం రాకూడదండి. హల్లెలూయా. దేవుడు నిన్ను స్వతంత్రంగా ఉంచడానికి మరి నీకు తోడై ఉన్నాడు. ప్రేమగల దేవుడు, సర్వశక్తిమంతుడు. నీకు కొన్ని రావచ్చు, రాపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏది ఉన్నా లేకపోయినా ఆయన అద్దుకొని ఉండాలి. ఆయనతో నువ్వు ఉంటే కనుక ఆయనకు తెలుసు నేను ఎప్పుడు హెచ్చించాలో, ఎప్పుడు నిన్ను ఘనపరచాలో తెలుసు. కాబట్టి ఆయన వైపే నువ్వు చూడాలి. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు అలా లేవేమో, కానీ దేవుడు నీలో గొప్ప పనులు చేస్తాడని ఇప్పుడైనా నీ తప్పులు నువ్వు తెలుసుకొని, ఎక్కడ నువ్వు నీ వలన దేవుడు ఎక్కడ దుఃఖపడుతున్నాడు, భౌతికమైన నీ తల్లిదండ్రులు ఎక్కడ దుఃఖపడుతున్నారు, నిన్ను నిన్ను చూసి ఎవరు ఎక్కడ దుఃఖపడుతున్నారు, నీకు ఒక్కసారి నీకు నీవే సరి చేసుకొని, అలా లేకపోయినా ఈ రోజు నుంచి మొదలుపెట్టు, ఈ రోజు నుంచి నీ జీవితాన్ని పునరుద్ధరించు. దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే నిన్ను ప భౌతికమైన నీ తల్లిదండ్రుల గర్భంలో రూపించిందే పరలోకమైన తండ్రి. ఆయనే నిన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చారు. నీ తల్లిదండ్రులు భౌతికంగా నిన్ను కనొచ్చు, ఏదో పెంచవచ్చు, కానీ అన్ని నిత్యము నిన్ను కంటి పాపల ఎంతవరకు కూడా కాస్తాడు. ఇక మీదట కూడా ఆయనే కాస్తాడు. నేను స్కూల్కి వెళ్ళినప్పుడే కాదు, నీ ప్రయాణంలో కాదు, అన్ని విషయాల్లో కూడా ఆయన నిన్ను కంటి పాపలా కాస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు నేను సర్వోన్నతుడు బిడ్డలం కాబట్టి మనం. హల్లెలూయా. దేవుడు నిన్ను అద్భుతంగా సృష్టించి అద్భుతంగా తయారు చేసి నిన్ను కళాకందరగా పిలుస్తున్నారు ఇప్పుడు. అవునంటారా కాదంటారా? దేవుడు నిన్ను సమగ్రంగా తయారు చేశాడు. నీకు అధికారం ఇచ్చాడు. ఆయన అధికారం ఇచ్చాడు, నీకు గౌరవం ఇచ్చాడు. పనాల వ్యక్తి అని పిలుస్తున్నారు, పనాల ఆమె అని పిలుస్తున్నారు. కేవలం ఆయన వలనే నీకు ఆ ఘనత లభింపు జరిగింది. హల్లెలూయా. నీ పరలోక తండ్రి నీ జీవితంలో గొప్ప వరాలు ఇచ్చేవాడైన. అంతేకాదు, నీ జీవితంలో ఒక పాత్రగా ఆయన తీసుకురావాలని ఉద్దేశించి ఉన్నాడు. దేవుడు నీ ఉద్దేశాలు, నీలో ఉన్న కలభావాలు, నీలో ఉన్న ఆయన తలంతులు నెరవేర్చడానికి, అవి నీలోంచి బయటికి తీయడానికి నీకు ధైర్యం పుట్టిస్తున్నాడు. నువ్వు ధైర్యం కలిగుండు, ఆయన వైపు చూడు. తండ్రి నన్ను క్షమించు, ఇంతకాలం నీ నీ తలంతుని గ్రహింపు కలుగు లేకుండా ఉన్నాను, నన్ను క్షమించి నన్ను సరిచేసి నీ ఉద్దేశాలు నాకు బయలుపరచు.
నీ ఉద్దేశం నాకు బయలుపరిచి నాకు సహాయం చేయనని అడుగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలా ప్రార్థించు, అప్పుడు విశ్వసించు. దేవుడు ఉద్దేశించిన తలంతులోకి నేను మారబోతున్నాను, ఈ రోజు నుంచే నేను ఈ తీర్మానం తీసుకుంటున్నానని ప్రార్థించి అడుగు. తీర్మానం తీసుకొని తీర్మానంలో నిలకడ కలిగి నిలబడు. అంతే తప్ప ఈ వాక్యం విన్నప్పుడు లేదా నీకు కష్టం వచ్చినప్పుడు లేదా నేను ఎవరైనా అన్నినప్పుడు అప్పటికప్పుడు తీర్మానం తీసేసుకుంటారు కొంతమంది. తీసేసుకొని మళ్ళీ చూడండి రా, ఉదాహరణకి చెప్పాలంటే తాగబోతే వారు ఏమంటారు, ఎవరిని ఏమన్నా తిట్టారనుకో, నేను రేపు నుంచి తాగను అంటారు. అని ఒట్టిచ్చి ఏం చేస్తారు, మళ్ళీ తాగుతారు. అలా తాగబోతే బుద్ధులు కలిగి ఉండకూడదు మనం. అలాంటి బుద్ధులు మనం కలిగి ఉండకూడదు. నీవు దేవుడికి ఇచ్చావా మాట నిలకడ కలిగి ఉండు. దేవుడికి ఇచ్చిన మాట తప్పుపోకు. దేవుడు నన్ను అడుగుతారేంటి, మనుషులైతే నిలదీస్తారు, మనుషులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకుంటారు కొంతమంది. నువ్వు మనుషులకి ఇచ్చిన మాట తప్పినా నీ రోజులు చెల్లుతాయి, కానీ దేవుడికి ఇచ్చిన మాట నువ్వు తప్పితే నీకు ఇక్కడ మామూలుగానే ఉంటుంది, పరలోకంలో నువ్వు చేరలేవు. ఆలోచించు. తండ్రి చిత్తం నెరవేర్చేవాడిగా ఉంటావా? తండ్రి ఉద్దేశం మరి కనిపెట్టుకొని ఆయన నా ఆయన నా పట్ల ఏ తలాంతులు కలిగి ఉన్నాడో ఆ తలాంత పరంగానే జీవిస్తానని నువ్వు తీర్మానం తీసుకొని ఉంటారా? అది మీ ఇష్టం. అన్నీ నీ ముందే స్వతంత్రం ఉంచాడు ఆయన. బానిసత్వం మాత్రం నీ దగ్గర పెట్టలేదు. నువ్వు ఆయన చిత్తాలు నెరవేర్చుకుంటూ ఆయనలో నువ్వు జీవించు, ఆయన కుమారుడుగా కుమార్తెగా నువ్వు జీవిస్తానని అంటావా? ఏ సమయానికి ఏది అనుగ్రహించాలో పరలోక తండ్రికి తెలిసింది. హల్లెలూయా. లేదు నేను మూర్ఖత్వంగానే నడుచుకుంటావా? దేవుడు నీ ముందే పెట్టాడు. ఎందుకంటే జీవ మార్గాలు మన ముందే ఉన్నాయి. జీవం వెళ్తాం మనం, పరలోకం చేరగలమా లేదా నరకంలో పడతాము? మూర్ఖత్వంగా వెళ్ళి నరకంలో పడి కంట ఆయన అందు భయభక్తులు కలిగి తండ్రి చిత్తాన్ని గైకొనుకుంటూ ఆయనతో పాటు పరలోకంలో కలిసి ఉందామండి. హల్లెలూయా. దేవుడు నీ జీవితంలో ఏది చెప్పాడో అదే జరుగుతుందని మాత్రం గుర్తుపెట్టుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.